కల్కి మూవీని నాగశ్విన్ గారు ఎంత బాగా నరేట్ చేసినా ఎన్ని స్టోరీ బోర్డ్స్ చూపించినా షూట్ జరుగుతున్నప్పుడు కూడా మూవీలోని యాక్టర్స్ కి కమల్ అమితాబ్ గారికి ఆఖరికి సినిమా హీరో మన ప్రభాస్ గారికి కూడా నాగశ్విన్ అసలు ఏం తీస్తున్నాడో పర్ఫెక్ట్ క్లారిటీ లేదంట మైథాలజీ సైఫే డిస్టోపియన్ వరల్డ్ ఇలా అన్నిటిని టచ్ చేస్తూ ఒక కొత్త ని క్రియేట్ చేయాలని నాగశ్విన్ గారికి ఉన్న ఈ విజన్ ఏంటని ఎవరికి క్లారిటీగా తెలియదు షూట్ చేస్తున్నారు షూట్ అంతా కంప్లీట్ అయిపోతుంది ఒక రోజు మూవీ ఓటీటీ రైట్స్ కోసం నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఒక చిన్న టీజర్ అడిగారు అండ్ అది చూడడానికి నెట్ఫ్లిక్స్ సెట్స్ వస్తే వాళ్ళ కోసం అప్పటి వరకు కంప్లీట్ అయిన ఫోటేజ్ తో ఒక టీజర్ రెడీ చేసి సెట్స్ లో ప్లే చూసిన ప్రొడ్యూసర్ స్వప్న ప్రియాంక గారు మన ప్రభాస్ గారు సెట్స్ లో ఉన్న అందరూ షాక్ మనం తీస్తుందని ప్రభాస్ గారు ఇంకొకసారి ప్లే చేయండి ఇంకొకసారి ప్లే చేయండి అని చాలా ఎక్సైట్ అయ్యారంట ప్రభాస్ గారే కాదు కమల్ హాసన్ గారు కూడా చెప్పారు షూట్ చేస్తున్నప్పుడు నాగి విజన్ అర్థం కాలేదు సినిమా చూశాక సర్ప్రైజ్ అన్నట్లు షూట్ చేసిన యాక్టర్స్ ని ఆయన విజన్ ఎంత సర్ప్రైజ్ చేసిందో థియేటర్స్ లో కూర్చున్న ఆడియన్స్ ని కూడా అంతే సర్ప్రైజ్ చేసింది ఇంత పెద్ద సక్సెస్ అందుకుంది